హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే బాలు అయితే మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీనా ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఇంత ఏడవడానికి కారణం ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంటనే మీనా అయితే మీ రూమ్లో కాకుండా నువ్వు ఎక్కడా పడుకోలేవా కింద అని చెప్పి అత్తయ్య గారు తిట్టారు అని చెప్పి వాళ్ళ అత్తయ్య అన్న మాటలన్నీ బాలుకైతే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు అయితే బయట నుంచి వాళ్ళ మామయ్య వింటాడు సత్యం అయితే. ప్రభావతి కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి బాలుగాడికి నిజం చెప్పేసింది నేను తిట్టానని చెప్పి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, అవును ఈ మాటలు అయితే అత్తయ్య గారే అన్నారు మీనాని అని చెప్పి చెప్తుంది. వెంటనే బాలు అయితే చాలా కోపడుతూ ఉంటాడు. ఏంటి నువ్వు ఇలా చేస్తావా, సాటి ఆడదాన్ని పట్టుకొని అంత పెద్ద మాట అంటావా, ఎందుకు ఇలా చేస్తావు, నా భార్యకిచ్చే గౌరవం ఇదేనా ఇంట్లో అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రభావతి అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. సత్యం కూడా అలా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే బాలు అయితే, నాన్న మీ భార్య అయితే పెద్ద తప్పు చేసింది, నా భార్యని అలా అనడం తప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ వెంటనే సత్యం అయితే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి పైనకి వెళ్తాడు. మీనా వాళ్ళందరూ అయితే ఏం చేస్తాడా వాళ్ళ మామయ్య అని చెప్పి చూస్తూ ఉంటాడు. వెంటనే సత్యం అయితే పైనుండి దిండు సాప అన్నీ తెచ్చుకొని కిందికి వస్తాడు. అందరూ సత్యాన్ని చూస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ నుంచి నేను ఈ కిందే పడుకుంటాను, ఇక్కడే ఉంటాను అని చెప్పి కింద కూర్చొని ఉంటాడు సత్యం. సత్యాన్ని చూసి అయితే ప్రభావతి చాలా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.